Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దాసు ఇక శివనారాయణ ఇంటికి వస్తాడు. దాంతో ఒక్కసారిగా శివనారాయణ, ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు అని అడుగుతాడు. అది సార్, నేను సుమిత్ర వదిన దశరథ అన్నయ్యల గురించి వచ్చాను అని అనగానే అక్కడే ఉన్న పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతారు. వీడెందుకు ఇప్పుడు వాళ్ళని అడుగుతున్నాడు, వాళ్ళ కోసం ఎందుకు వచ్చినట్టు అని ఇద్దరు అనుకుంటారు. ఇక శివనారాయణ, అవసరం లేదు వెళ్ళు. లేదు సార్, ఒక్కసారి వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను సార్ అని అంటాడు. ఇంకా శివనారాయణ, ఎక్కడ మాట్లాడతావు, వాళ్ళ ఇంట్లో లేరు, అయినా ఏం దేని గురించి నాతో చెప్పు. లేదు సార్, నేను వాళ్ళతోనే చెప్పాలి. ఎప్పుడొస్తారు? వాళ్ళు వచ్చాకే వస్తాను. వాళ్ళు ఊరు వెళ్ళారు, రెండు మూడు రోజుల వరకు రారు. అప్పటి వరకు ఇక్కడే ఉంటావా ఏంటి? చూడు, ఏదైనా డబ్బులు కావాలంటే వీధి గుమ్మం బయట నుంచొని అడుగు, అక్కడికే తెచ్చి పారేస్తాను. అంతేగాని పదే పదే ఇలా ఇళ్లల్లోకి రామాకు అని వెనకాలనే పారిజాతం, అది కాదండి, వాడి దేనికోసమో వచ్చాడంటున్నాడుగా, అయితే సరే నువ్వు కూడా వాడితో పాటు వెళ్ళిపో అని అంటాడు. ఒక్కసారిగా పారిజాతం ఏమీ మాట్లాడదు. ఇక సుమిత్ర సుమిత్ర వదిన అలాగే దశరథ అన్నయ్య సమయానికి ఇంట్లో లేకుండా పోయారే, లేకపోతే వాళ్ళని కూర్చోపెట్టి దీపే మీ సొంత కూతురు అని చెప్పేసేవాడిని కదా. సరే వాళ్ళు వచ్చాకే వస్తాను అంటూ దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక శివనారాయణ, ఏంటి అలా చూస్తున్నావు, నువ్వు కూడా కొడుకుతో పాటు వెళ్ళిపోతావా ఏంటి? లేదండి, లోపలికి వెళ్ళిపోతాను అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక శివనారాయణ జ్యోత్స్నతో, చూడు నువ్వు కూడా నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అనగానే సరే తాత అని జ్యోత్స్న అంటుంది. ఇక శివనారాయణ కూడా లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలోకి జ్యోత్స్న, ఎందుకు ఈ పారిజాతం కొడుకు మా మమ్మీ డాడీని కలవాలంటున్నాడు, దేనికోసమై ఉంటుంది తెలుసుకోవాలి అంటూ జ్యోత్స్న ఇక గబగబా దాసు వెనకాలే వెళ్తుంది. ఇంతలోకి దాసు వెళ్ళిపోతుంటే ఏయ్ ఆగు అని వెనకాలనే దాసు ఏంటమ్మా అని అంటాడు. అసలు నువ్వెందుకు మా మమ్మీ డాడీ కోసం ఇక్కడికి వచ్చావు, వాళ్ళతో కలిసి ఏం మాట్లాడాలనుకుంటున్నావు చెప్పు అని వెనకాలనే ఇక దాసు, ఆ పిలుపు రెండు మూడు రోజులే లేమ్మా, ఆ తర్వాత ఈ నాన్ననే నువ్వు నాన్న అని పిలవాల్సి వస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మా మమ్మీ డాడీని అలా పిలిచేది రెండు రోజులని చెప్పడానికి ఎవరు నువ్వు? ఎవర్నా? నీ కన్న తండ్రిని అని దాసు అంటాడు. ఒక్కసారిగా పారిజాతం గబగబా అక్కడికి వచ్చి దాసు నోరు మూయించేస్తుంది. ఇక దాసు, ఏంటమ్మా ఏం చేస్తున్నావు నువ్వు? ఒసే జ్యోత్స్న, ఎందుకే వాణ్ణి రెచ్చగొడుతున్నావు? ఒరే దాసు, అయినా నువ్వెందుకురా ఇక్కడి వరకు వచ్చావు? ఆ ముసలోడితో తిట్లు తిన్నావు. అమ్మా, సార్ అలా మాట్లాడడంలో తప్పులేదు, ఆయనకి నిజం తెలియదు కాబట్టి. కానీ నా కన్న కూతురే నన్ను వేలెత్తి చూపిస్తుంది, ఏ అని పిలుస్తుంది, మరి నేనేం చేయాలమ్మా అని అంటాడు. ఒరే దాసు అరవకురా, లోపలున్న ఆ ముసలోడు వింటే మా పని అయిపోయినట్టే అని వెనకాలనే ఇక జ్యోత్స్న, గ్రాని ముందు అసలు నీ కొడుకు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు, మమ్మీ డాడీని ఎందుకు కలవాలనుకుంటున్నాడో దాని గురించి అడుగు, పనులన్నిట్లో దూరి నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు అని వెనకాలనే ఇక దాసు, చూడు నేను నీ కన్న తండ్రిని, ఆ విషయం తెలిసాక కూడా నువ్వు నన్ను ఏ అని పిలుస్తున్నావు. ఈ సంస్కారాన్ని చూసే నేను ఈ ఇంటి వారసురాల కోసం వెతకడం ప్రారంభించాను. త్వరలో ఈ ఇంటి వారసురాలు ఈ ఇంట్లో అడుగు పెట్టుతుంది జ్యోత్స్న అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న, ఏమంటున్నావు గ్రాని, నీ కొడుకు ఏమంటున్నాడు? ఒరే దాసు ఏం మాట్లాడుతున్నారో నువ్వు? నేను చెప్తుంది నిజమమ్మా, నేను అంటున్నది అక్షరాల నిజం. ఈ రెండు మూడు రోజులే జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలుగా ఉండడం. ఈ రెండు మూడు రోజుల తర్వాత అసలు వారసురాలు ఈ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. అవునమ్మా, సుమిత్ర వదిన దశరథన్నయ్య కూతురు బ్రతికే ఉంది. తాను ఎక్కడ ఉందో కూడా నాకు తెలిసిపోయింది. ఆ నిజం చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే పారిజాతం జ్యోత్స్న కుప్పకూలిపోతారు. ఇక పారిజాతం, ఒరే దాసు ఏంట్రా నువ్వంటుంది? అవునమ్మా, ఆనాడు నువ్వు ఈ కుటుంబం మీద పగతో నా కూతుర్ని సుమిత్ర కూతురుగా అక్కడ పడుకోబెట్టి సుమిత్ర వదిని కూతుర్ని చంపాలనుకున్నావు. కానీ ఆ భగవంతుడు తనకి దీర్ఘాయుష్ని ఇచ్చాడు. అందుకే తనని ఒక వ్యక్తి వెళ్ళి పెంచుకున్నాడు. ఇప్పుడు అతను ఈ భూమి మీద లేదు, కానీ ఆ బిడ్డ మాత్రం ప్రాణాలతోనే ఉంది తెలుసా అని వెనకాలే, ఏంటి గ్రాని ఏమంటున్నాడు? నాకేమీ అర్థం కావట్లేదు. దాసు అంటే సుమిత్ర కూతురు? అవునమ్మా, సుమిత్ర కూతురు ఎవరో కాదు, నా కూతురు ద్వేషిస్తుందే, నువ్వు పగతో ఎక్కడ పడితే అక్కడ తిడుతున్నావే తనే కార్తీక్ మూడు ముళ్ళు వేసిన దీప దీప అని అనగానే పారిజాతం జ్యోత్స్న కుప్పకూలిపోతారు. ఇక దాసు, ఒరే దాసు నువ్వంటుంది నాకేమీ అర్థం కావట్లేదురా. ఆ దీప సుమిత్ర కూతురా, ఈ ఇంటి వారసురాలా, కోట్లాకి వారసురాలా? అవునమ్మా, నమ్మలేకపోతున్నావు కదా, ఆ దీప ఈ ఇంటి వారసురాలు. దీప వంట మనిషి అవటానికి గాని అలా అనాథగా పెరగటానికి గాని కారణం మొత్తం నువ్వే. ఈ నిజం నేను సుమిత్ర వదిన దశరథన్నయ్యకి చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. వస్తా, రెండు మూడు రోజుల తర్వాత వాళ్ళు ఊరు నుంచి రాగానే ఈ నిజం చెప్తాను.
ఈ నిజం చెప్పాక జ్యోత్స్న పరిస్థితి, నీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించుకోండి. ఇన్ని రోజులు మీరు చేసిన కుట్రలకి ఇదే పునిస్టప్, గుర్తుపెట్టుకోండి. వెళ్తున్నానమ్మా, వెళ్తున్నాను, నిజంతో మళ్ళీ తిరిగి వస్తాను అంటూ జో దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న అయితే, గ్రాని ఆ సు ఆ అమ్మాయిని చంపేశానని చెప్పావు కదా, మరి బ్రతుకుండడమేంటి? అది కూడా ఆ దీప. నమ్మలేకపోతున్నాను గ్రాని, నాకు కూడా అలాగే ఉంది. ఆ దీప ఈ ఇంటి వారసురాలా? ఇప్పుడు గనక ఆ విషయం ఈ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఇక నిన్ను మెడపట్టుకొని గెంటేస్తారు. నన్నైతే ఏకంగా మీ తాత ప్రాణాలే తీసేస్తాడు. ఇప్పుడు నన్నేం చేయాలి? ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరికీ తెలియకూడదు గ్రాని అని వెనకాలనే పారిజాతం, అవును, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు అని వెనక్కి తిరగాలనే ఒక్కసారిగా అక్కడ శివన్నారాయణ ఉంటాడు. జ్యోత్స్న, పారిజాతం శివన్నారాయణ చూసి షాక్ అయిపోతారు. ఇక శివన్నారాయణ ఒక్కసారిగా పారిజాతం గొంతు పట్టుకొని, రాక్షసి, నా మనవరాల్ని ఇన్ని సంవత్సరాలు ఈ కుటుంబానికి దూరం చేసి నీ మనవరాల్ని ఈ ఇంట్లో ఈ ఆస్తికి వారసురాల్లాగా పెంచుతావా? నిన్ను ఇక్కడే చంపేస్తాను అని పారిజాతం మెడ పట్టుకొని చంపేస్తూ ఉంటే ఇక జ్యోత్స్న, తాత తాత ఆగు తాత, గ్రానినేమి చేయొద్దు ప్లీజ్ తాత ఆగు అని వెనకాలనే, నోర్మయ్, నేను నీకు తాతనా? అసలు నీకు నాకు ఏ సంబంధం లేదు. నువ్వు నా మనవరాలువే కాదు, నా మనవరాలు దీప, దీప నా మనవరాలు. ఇంకొకసారి తాత అని పిలిచావో ఇక్కడే నిన్ను పాతరేసేస్తాను. తాత అలా అంటున్నావేంటి అని జ్యోత్స్న అనగానే ఇక పారిజాతం, ఎంతైనా అది కూడా మీ మనవరాలే కదండి. ఏంటే నువ్వు ఆనాడు పిల్లల్ని మార్చేశావు, కానీ దీనికి నిజం మొత్తం కన్న తండ్రి చెప్పినాక కూడా ఆ నిజాన్ని బయట పెట్టలేదు. ఆ విషయం ఎట్టి పరిస్థితిలోనూ బయటికి రాకూడదు అంటుంది. ఇక్కడే అర్థమవుతుంది మీ స్వార్థ బుద్ధి ఏంటో. నా మనవరాలు దీప వంట మనిషిలాగా ఇన్నేళ్ళు ఆ పల్లెటూరులో పెరిగింది. అలాగే నా మనవరాల్ని నా చేతులతో ఈ ఇంటి నుంచి గెంటేలా చేశావు. నా మనవరాల్ని అందరి ముందు నేను అవమానించేలా మాట్లాడేలా చేశారు. ఇక ఎట్టి పరిస్థితిలోనూ మీరు ఈ ఇంట్లో ఉండకూడదు. నా మనవరాల్ని ఇంటికి తిరిగి తీసుకొస్తాను. ఇప్పుడే ఇప్పుడే కార్తీక్కి, కాంచనకి, సుమిత్ర, దశరథులకి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్తాను. నా మనవరాల్ని ఇంటికి తీసుకొస్తాను, ఇంటికి తీసుకొస్తాను అంటూ శివన్నారాయణ లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న అక్కడే ఉన్న ఒక పెద్ద కర్రని తీసుకొని ఇక వెనక నుంచి శివన్నారాయణ తల మీద కొడుతుంది. ఇక శివన్నారాయణ వెనక్కి తిరిగి చూడగానే దసరా జ్యోత్స్న తల మీద కొట్టడంతో ఎంత పని చేశావు, మిమ్మల్ని వదలను వదలను అంటూ ఒక్కసారిగా శివన్నారాయణ అక్కడికక్కడే పక్షవాతంతో కుప్పకూలిపోతాడు. ఇక అది చూసిన పారిజాతం, ఉసే జ్యోత్స్న ఏంటే ఇలా చేసావేంటే, ఈ ముసలోణ్ణి కొట్టావు, ఇప్పుడు ఈ ముసలోడు కనుక నిజం చెప్తే? లేదు గ్రాని, ఈ ముసలోణ్ణి ఇప్పుడే పైలోకానికి పంపించేస్తాను, ఈ నిజం ఇక్కడితోనే అంతం అయిపోవాలి అంటూ ఇక శివనారాయణని చంపబోతూ ఉంటే అప్పుడే జ్యోత్స్నకి కార్ సౌండ్ వినిపిస్తుంది. ఇక అది విని జ్యోత్స్న అలాగే పారిజాతం పక్కనున్న కర్రని విసిరేస్తారు. ఇక వెంటనే ఇద్దరూ కూడా తాత ఏమండి ఏమైందండి అని అంటూ ఉంటే దశరథ అలాగే సుమిత్ర కార్ దిగి ఏమైంది మావయ్య గారికి ఏమైంది నాన్నా నాన్నా అంటూ దగ్గరికి వస్తారు. ఇక శివనారాయణని దశరథ సుమిత్ర అలా చూసి ఏమైంది మావయ్య గారికి, జ్యోత్స్న ఏమైంది తాతయ్యకి అని వెనకాలనే తాత ఇంట్లోంచి బయటికి వస్తుంటే కాలు జారి పడిపోయాడు మా మమ్మీ, కా తలకి దెబ్బ తగిలినట్టుంది, ఇదిగో బ్లడ్ కూడా వస్తుంది, ఉలుకు పలుకు లేదు అని వెనకాలనే ఇక దశరథ నానా నానా అని అంటూ ఉంటే ఇక పారిజాతం మీరేంటి ఊరెళ్ళి ఇలా వచ్చేశారు, మేం వెళ్ళే ఫ్లైటు మిస్ అయింది అత్తయ్య, అందుకే తిరిగి రావాల్సి వచ్చింది, ఇప్పుడు మావయ్య గారిని హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అంటూ హాస్పిటల్కి వెళ్తారు. ఇక ఇంతలోకి సుమిత్ర కాంచనకి విషయం చెప్తుంది. ఇక కాంచన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో దీప అలాగే అనసూయ పక్కనే ఉంటారు. ఏమైందక్కా, ఏమైంది చెల్లమ్మ, ఎందుకలా అయిపోయావు? నాన్నకి తలకి దెబ్బ తగిలిందంట, నాన్న కండిషన్ సీరియస్గా ఉందని డాక్టర్లు చెప్పారని ఇప్పుడే వదిన నాకు ఫోన్ చేసి చెప్పింది. అవునా, తాతయ్యకి అలా అయిందా? మీరేం టెన్షన్ పడమాకండి, తాతయ్య గారికి ఏమీ కాదు అని దీప అంటూ ఉంటే ఇక అప్పుడే కార్తీక్ ఇంటికి వస్తాడు. ఇక కాంచన, ఒరే కార్తీక్, మీ తాతయ్యకి కా తలకి దెబ్బ తగిలిందంట, కండిషన్ చాలా సీరియస్గా ఉందని డాక్టర్లు చెప్పారని వదిన ఇప్పుడే నాకు ఫోన్ చేసి చెప్పింది, నన్ను వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళరా, నేను వెంటనే నాన్నని చూడాలి. సరే మమ్మీ పదండి వెళ్దాం అని వెనకాలనే దీప, బాబు నేను కూడా మీతో వస్తాను, రా దీప, నేను చంటిదాన్ని స్కూల్ నుంచి తీసుకొస్తానులే, మీరు వెళ్ళండి అని అనసూయ పెద్దయ్యకి ఏమీ కాకూడదు అని దేవుణ్ణి మొక్కుకుంటుంది. ఇక దీప కార్తీక్ అలాగే హాస్పిటల్కి వస్తూ ఉంటారు. ఇక పారిజాతం, జ్యోత్స్న ఇప్పుడు ఆ ముసలోడు గనుక నోరు విప్పాడంటే మన పని అయిపోయినట్టే, అన్ని నిజాలు బయటపడతాయి, ఆ తర్వాత నువ్వు నేను జైల్లో చిప్పకూడు తినాల్సి వస్తుంది. గ్రానీ నాకు టెన్షన్ తెప్పించు మాకు, ఇప్పటికే ఆ దీప ఇంటి వారసురాలని తెలిసాక నుంచి నా మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు ఈ ముసలోడు ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటికి వచ్చి పేషెంట్ కండిషన్ చాలా సీరియస్గా ఉందని, చాలా బ్లడ్ పోయిందని, వెంటనే తనకి ఓ నెగటివ్ బ్లడ్ ఎక్కించాలి, లేకపోతే తన ప్రాణానికే ప్రమాదం అని అనడంతో ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం చాలా సంతోషపడతారు. ఇక సుమిత్ర అయితే వెంటనే ఆ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళని బ్లడ్ ఇప్పించండి, ఆ బ్లడ్ రేర్ గ్రూప్, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సేమ్ బ్లడ్ గ్రూప్ ఉంటుంది కదా, ఎవరికైనా ఉందా? అది నా మేనల్లుడికి ఉంది అని అంటూ ఉంటే అప్పుడే కార్తీక్, దీప, సుమిత్ర, కాంచన ఇక హాస్పిటల్కి వస్తూ ఉంటారు. అది చూసిన కాంచన అలాగే జ్యోత్స్న పారిజాతానికి దీప ఇంటి వారసురాలు అని తెలియడంతో ఒక్కసారిగా దీప చాలా డబ్బు నగలతో నడుచుకుంటూ వస్తున్నట్టు వాళ్ళిద్దరికీ కనిపిస్తూ ఉంటుంది. నో, అలా జరగకూడదు, ఆ దీప ఇంటి వారసురాలు అవ్వడం జరగకూడదు అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దీప, కార్తీక్ అక్కడికి వస్తారు. ఇక కార్తీక్, మావయ్య తాతయ్యకి ఎలా ఉంది? నన్నేమి అడగద్దురా, నాన్నని ఆ పరిస్థితిలో చూసి తట్టుకోలేకపోతున్నాను అని వెనకాలనే ఓ నెగటివ్ బ్లడ్ కావాలి అని అనడంతో కార్తీక్, నాది ఆ గ్రూపేనండి, నా బ్లడ్ మా తాతకి ఇవ్వండి అని వెనకాలనే ఒక్కసారిగా డాక్టర్, మీరు ఈ మధ్యకాలంలో మీకు ఏ రకమైన అలాంటివేమీ కాలేదు కదా, అంటే ఈ మధ్య నాకు ఒక కత్తిపోటు జరిగింది అని డాక్టర్ కార్తీక్ అంటాడు. అలా అయితే మీరు బ్లడ్ ఇవ్వడం కుదరదు అని అనడంతో దీప, నాది కూడా ఓ నెగటివే, నా బ్లడ్ ఇవ్వండి అని అంటుంది. ఇక వెంటనే జ్యోత్స్న కార్తీక్ అన్న మాటని గుర్తు తెచ్చుకొని వెంటనే నేను మా తాతయ్యకి బ్లడ్ ఇస్తాను, నా బ్లడ్ ఇవ్వండి అని వెనకాలనే సరే మీరొచ్చి మీ బ్లడ్ శాంపిల్స్ని ఇవ్వండి అని వెనకాలనే జ్యోత్స్న ఇక బ్లడ్ శాంపిల్స్ ఇస్తూ ఉంటుంది. పారిజాతం, ఓసే దీప, నా మనవరాలి జీవితంలో చిచ్చు పెట్టావనుకున్నా, కానీ నీ స్థానాన్ని నేను దూరం చేశానని నీ స్థానాన్ని దక్కించుకోవడానికి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చావా? నమ్మలేకపోతున్నానే, నువ్వే ఈ ఇంటి వారసురాలవని తెలిస్తే ఇక ఏమైనా ఉందా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలోకి డాక్టర్ అక్కడికి వచ్చి జ్యోత్స్న బ్లడ్ గ్రూపు కలవలేదు అని చెప్తారు. ఇక దీపని బ్లడ్ ఇవ్వమని చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్ జ్యోత్స్నకి సీరియస్గా చూస్తాడు. ఇంతలోకి దీప బ్లడ్ని శివనారాయణకి ఎక్కిస్తూ ఉంటారు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న, పారిజాతం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు, ఆ ముసలోడు ఎట్టి పరిస్థితిలో బ్రతకకూడదు అని. ఇంతలోకి అప్పుడే దాసు కూడా హాస్పిటల్కి వస్తాడు. ఇక దాసు, సార్కి ఇలా అయిందని తెలిసింది, ఇప్పుడు ఎలా ఉంది? ఒరే దాసు, అసలే ఇప్పుడు పరిస్థితి చాలా దారుణంగా ఉంది, నువ్వు ఇక్కడికి వచ్చి అనవసరంగా గొడవలను సృష్టించమాకురా. ఇప్పుడు జ్యోత్స్న గురించి నువ్వు వాళ్ళ దగ్గర ఏమైనా చెప్పావంటే వాళ్ళు అస్సలు తట్టుకోలేరు. ఒక రెండు రోజులు ఆగాక నువ్వు ఈ విషయం చెప్పుదువా, నా మాట వినరా అని వెనకాలనే, అమ్మా మరీ నేనంత బుద్ధి లేనివాణ్ణి కాదు, ఇప్పుడు ఈ విషయం గురించి నేను మాట్లాడడానికి రాలేదు, సార్కి ఎలా ఉందో చూడటానికి మాత్రమే వచ్చాను అని దాసు అంటాడు. ఇక శివనారాయణకి ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటారు. ఇక ఇంతలోకి శివనారాయణకి ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా ఇక శివన్నారాయణ అవుట్ ఆఫ్ డేంజర్ అంటూ డాక్టర్ బయటకు వచ్చి చెప్పగానే జ్యోత్స్న అలాగే పారిజాతం షాక్ అయిపోతారు. ఇక ఇంతలోకి అక్కడ ఉన్న సుమిత్ర అలాగే దశరథ ఇంకా ఆనందపడుతూ ఉంటారు. ఇక కార్తీక్, తాతయ్య ఇప్పుడు కళ్ళు తెరిచారా? ఎప్పుడు స్పృహలోకి వస్తారు? దానికి కొంచెం టైం పడుతుంది, అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి అని అనగానే జ దశరథ అలాగే సుమిత్ర, అమ్మ దీప, నేను మేము తిట్టినా సమయానికి వచ్చి మావయ్య గారి ప్రాణాల్ని కాపాడావు, నీకు రుణపడి ఉంటాం. అలా అంటారేంటమ్మా? నేను తాతయ్యని ఎప్పుడూ పరాయి మనిషి అనుకోలేదు, నేను తాతయ్య నా మా మనిషి అనుకున్నాను అని వెనకాలనే, మీ మనిషి అంటే నువ్వు నిజంగా ఇంటి వారసురాలివి, ఆయన నీ సొంత తాత అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక దశరథ దీపని హక్ చేసుకుంటాడు. ఇక దశరథ అలా హక్ చేసుకోవడంతో జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇంతలోకి శివనారాయణకి స్పృహ వస్తుంది. దాంతో అందరూ కూడా లోపలికి వెళ్తారు. వెళ్ళగానే శివనారాయణ దీప వైపు చూస్తూ, దీప, అమ్మ దీప, దీప, దీప అంటూ దీప చెయ్యి పట్టుకోగలనే అక్కడ ఉన్న జ్యోత్స్న కావాలని ఇక అక్కడే ఉన్న ఆక్సిజన్ పైపుని మెల్లగా వెనుక నుంచి కట్ చేసేస్తుంది. అలా కట్ చేయడంతో ఒక్కసారిగా శివనారాయణకి అస్వస్థత వస్తుంది. దాంతో డాక్టర్ అంటూ గట్టిగా పిలవడంతో డాక్టర్ అక్కడికి వస్తుంది. ఇక శివనారాయణ దీప దీప అంటూ దీపని చూస్తూనే ఇక ఒక్కసారిగా స్పృహ కోల్పోతాడు. ఇక అక్కడే ఉన్న డాక్టర్స్ గబగబా అక్కడికి వచ్చి, పేషెంట్ ఏమైంది, ఆక్సిజన్ పైప్ కట్ అయిందేంటి, వెంటనే పేషెంట్ని ఐసీయూలో పెట్టాలి అంటూ ఐసీయూలోకి తీసుకెళ్తారు. ఇక ఇంతలోకి శివనారాయణ ఎక్కువ లోకి వెళ్ళడం, తనకి హై బీపీ రావటం వల్ల తను మాట పడిపోయింది. తన నోట్లోంచి మాట రావటం లేదు. కొన్నాళ్ళు ఇలాగే ఉంటుంది, తర్వాత ఆయన మాట్లాడతారు, చేతులు కూడా ఆయనవి పనిచేయటం లేదు అని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం, అమ్మయ్యా ఆ ముసలోడు ఇక మాట్లాడలేడు, అలాగే కాళ్ళ చేతులు కూడా పడిపోయినాయి, అంటే ఇక జ్యోత్స్న గురించి నిజం బయట చెప్పలేడు. ఇంతలోకి దాసుగాడి నోరు ఎలాగోలాగా మూయించి నేను నా మనవరాల్ని ఇంటి వారసురాల్ని చేయాలి. ఇక జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా మనసులో చాలా సంతోషపడతారు. ఇక సుమిత్ర, అసలు మామయ్య గారు ఎందుకు దీపని ఏదో పిలవాలి అని అనుకున్నారు, దీప దీప అంటూ దగ్గరికి తీసుకున్నారు అని వెనకాలనే పారిజాతం, ఇంకేముంది, ఈ ముద్రష్టబ్ది ఇంట్లోకి వచ్చాకే కదా అన్ని ఘోరాలు జరిగాయి, అందుకే ఆయన బాధపడుతూ దీప మీద కోప్పడ్డారు అని వెనకాలనే, పారు ఎక్కువ మాట్లాడమాకు, తాతయ్య దీపని అమ్మ దీప అంటూ దగ్గరికి తీసుకున్నారు, ఆ విషయం మీకు అర్థం కాలేదేమో, చూసిన మా అందరికీ అర్థమైంది. అవును పిన్ని, ఎప్పుడు చూసినా నువ్వు ఎందుకు ఇలా మాట్లాడతావు, దీపే కనుక లేకపోయి ఉంటే ఈరోజు మా నాన్న బ్రతికేవారే కాదు అని కాంచన దశరథ ఇద్దరు కూడా ఇక పారిజాతాన్ని తిడతారు. ఇంతలోకి ఇక శివనారాయణ చూడటానికి అందరూ దగ్గరికి వెళ్ళగానే శివనారాయణ దీప వైపే చూస్తూ, నా మనవరాలు దీపాన్ని ఎంత చెప్పాలని ఉన్నా చెప్పలేకపోతున్నాను, ఈ జ్యోత్స్న పారిజాతం చేసిన పనికి ఈరోజు నేను ఈ పరిస్థితిలో ఉన్నాను దశరథ అని శివన్నారాయణ కళ్ళతోనే ఏడుస్తూ ఉంటాడు. ఇక శివన్నారాయణ డిశ్చార్జ్ చేయగలనే శివన్నారాయణ దీప చెయ్యి పట్టుకొని దీప చెయ్యిని వదలడు. ఇక దాంతో ఒక్కసారిగా దశరథ సుమిత్ర దీపకి ఏమీ అర్థం కాదు. ఇక దీప, మావయ్య గారు నువ్విక్కడే ఉండాలి అనుకుంటున్నారేమో అని వెనకాలనే దశరథ శివన్నారాయణ అవునన్నట్టు తల ఊపుతూ ఇక దీప వైపు చూస్తూ ఉంటాడు. అది చూసిన కాంచన అలాగే కార్తీక్, నాన్న మీరనుకున్నట్టే దీప ఇక్కడే ఉంటుంది అని వెనకాలనే జ్యోత్స్న పారిజాతం షాక్ అవుతారు. ఇక దశరథ, అమ్మ కాంచన, నాన్న కోసమైనా మీరు ఇక్కడే ఉండాలి. దీప, నాన్న నిన్ను చూస్తేనే రియాక్ట్ అవుతున్నారని డాక్టర్ కూడా చెప్పారు, నువ్విక్కడే ఉండాలి అని వెనకాలనే సరే అండి సరే ఇక్కడే ఉంటాను అని వెనకాలనే ఇక కార్తీక్, దీప అలాగే కాంచన అందరూ కూడా ఇక సుమిత్ర వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. ఇక ఆ మాటతో జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా తమ రూమ్కి వెళ్ళి, గ్రాని ఈ నిజం ఎప్పటికీ బయటపడకూడదు. అవునే, మనం అనుకున్నట్టుగా ఈ నిజం ఎప్పటికీ బయటపడకూడదు. దానికి నాన్న నీ కొడుకుని కూడా నేను పైలోకానికి పంపించేస్తాను. ఆ పని మాత్రం చెయ్యమాకే. నా కొడుకు కోసమే నేను ఇదంతా చేశాను. వాడే చస్తే నేనెలా బ్రతుకుతానే? వాడిని ఎలా అయినా ఈ నిజం బయటికి చెప్పకుండా నేను వాడి నోరు మూయిస్తాను, సరేనా? నువ్వు అంతలోపు ఏం చేయాలనుకుంటే అది చెయ్యు. చేస్తాను గ్రాని. ఈ దెబ్బతో బావని నా వల్లో వేసుకొని ఆ దీపని ఇంటి నుంచి బయటికి గెంటేలా చేస్తాను. చూస్తూ ఉండు, ఈ కోట్ల ఆస్తిని ఎలా అయినా నా పేరుకి రాసేలా చేస్తాను అని జ్యోత్స్న అంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్రకి అలాగే దశరథకి ఏమీ అర్థం కాదు. సొంత మనవరాలు జ్యోత్స్న ఉండగా నాన్న ఎందుకు దీపనే పిలుస్తున్నారు, దీపనే చూస్తూ నవ్వుతున్నారు, అలాగే దీపని వెళ్ళొద్దు అన్నారు. దీపని అంతా అసహించుకున్న నాన్న దీప మీద ఎందుకింత ప్రేమ చూపిస్తున్నారు అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే దశరథకి ఇక డాక్టర్ కాల్ చేస్తుంది. ఇక దశరథ హలో అని వెనకాలనే ఇక డాక్టర్, సార్ మీతో ఒక విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. చెప్పండి. ఏంటి? మీ అమ్మాయి జ్యోత్స్న బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నాం కదా, అలాగే దీపగారి బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకున్నాము. వాళ్ళిద్దరివి టెస్ట్ చేశాక మాకు ఒక విషయం తెలిసింది. యాక్చువల్లీ దీపే మీ అమ్మాయి అన్నట్టు తెలుస్తుంది. ఏమంటున్నారు డాక్టర్ మీరు? అవునండి, తన బ్లడ్లో ఉన్న సెల్స్ అలాగే తన బ్లడ్ మీ వారసులకి దగ్గరగా ఉన్నాయి, కానీ జ్యోత్స్నకి మాత్రం మీ వారసురాలకి దగ్గరగా లేవు. అందుకే నాకు ఈ డౌట్ వస్తుంది, దీపే మీ కూతురేమో, మీ వారసురాలు మీ ఇంటి బిడ్డేమో అనిపిస్తుంది. ఈ విషయం చెప్పడానికి ఫోన్ చేశాను అని అనగానే ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. అలాగే మీ నాన్నగారు స్పృహ కోల్పోయే ముందు ఒక పేపర్లో దీప నా మనవరాలు అని రాశారు. ఈ విషయం మీకు ఇన్ఫార్మ్ చేయడానికే ఫోన్ చేశాను అని అనడంతో దశరథకి ఏమీ అర్థం కాదు.
సుమిత్ర, దీప మన కూతురు అని డాక్టర్ చెప్తున్నారు. దీప బ్లడ్ మన దగ్గరలో ఉన్నాయని, అలాగే దీప నా మనవరాలు అని నాన్న స్పృహ కోల్పోయే ముందు పేపర్లో రాశారని డాక్టర్ చెప్తున్నారు. నాకేం అర్థం కావట్లేదు. ఏంటండి మీరు చెప్తుంటే నాకు కూడా అనుమానంగా ఉంది. అసలు మావయ్య గారు అలా ఎందుకు రాస్తారు? దీప మన పిల్ల అవడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు అని అనడంతో ఇక వెంటనే దశరథ జోష్నని అలాగే దీప బ్లడ్ శాంపిల్స్ అక్కడే హాస్పిటల్లో ఉంటాయి కదా, అక్కడికే వెళ్ళి నేను డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటాను అంటూ హాస్పిటల్కి వెళ్తాడు. వెళ్ళి ఇక సుమిత్ర అలాగే దశరథ ఇద్దరు కూడా తమ డిఎన్ఏ టెస్ట్ని డిఎన్ఏ టెస్ట్ చేయమని చెప్తారు. ఇక వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ని కూడా తీసుకొని డాక్టర్ చెక్ చేసి ఇక వాళ్ళిద్దరికీ దీప మీ కూతురు, జ్యోత్స్న కాదు అని అంటారు. ఒక్కసారిగా దీప డి డిఎన్ఏ మ్యాచ్ అవడంతో జోష్ సుమిత్ర అలాగే దశరథ షాక్ అవుతారు. అంటే దీప మన కన్న కూతురా, జ్యోత్స్న కాదా? ఏంటండి నేను నమ్మలేకపోతున్నాను అని ఎనగాలే అప్పుడే దాసు అక్కడికి వస్తాడు. ఇక దాసు, వదిన అన్నయ్య మీతో నిజం చెప్పడానికి ఇంటికి వెళ్తే మీరు హాస్పిటల్కి వెళ్ళారని తెలిసింది, అందుకే ఇక్కడికి వచ్చాను. జ్యోత్స్న నా కూతురు, దీప మీ కన్న కూతురు. మా అమ్మ మేము ఇంటి మీద పగతో ఆ రోజు మీకు పుట్టిన బిడ్డనే మార్చేసింది. ఈ విషయం చెప్పడానికే నేను మీ దగ్గరికి వచ్చాను అని దాసు దశరథ అలాగే సుమిత్రతో నిజం చెప్పేస్తాడు. అది విని ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, ఏమైనప్పటికీ నిజమైతే బయటపడింది. కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.